క్రితం ఒక అక్క ఫోన్ చేసింది. ఒక సంవత్సరం సంవత్సరం సంవత్సరంన్నర అయింది మానేసి, కొన్ని చెప్పుడు మాటలిని మానేసింది పాప మా బిడ్డ. రెండు రోజులైంది ఫోన్ చేసి ఏడుస్తూ మాట్లాడుతూ ఉంది. అన్నా, నా పరిస్థితి ఇలా అవుతాదని నేను అనుకోలేదు. కట్టిన బట్టలు కట్టకుండా కట్టాను, వేసుకున్న బట్టలు వెయ్యకుండా మా పిల్లలకేసాను, మా వ్యాపారాలు దీవించబడ్డాయి, అన్నీ బాగున్నాయన్నా. మేము మందిరానికి వచ్చినప్పుడు, మేము మీ దగ్గరికి వచ్చేటప్పుడు చాలా పచ్చగా ఉన్నాం, సొంత ఇంట్లో ఉన్నాం, మేము ఇతరులకు పెట్టే స్థాయిలో ఉన్నామన్న. మేము మేము చేసినదంతా సఫలమైందన్నా. మేము మేము చేసిందంతా సఫలమైంది. మూడు పు మూడు పువ్వులు ఆరు కాయల్లాగుంది మా కుటుంబం. ఈరోజు నా కుటుంబాన్ని చూసుకుంటే అప్పుల పాలయ్యున్నాను. మమ్మల్ని మోసం చేశారు, లక్షల రూపాయలు మోసపోయినాం, దుకాణం మూసేసినాం, పిల్లల పరిస్థితి బాగలేదు, మా ఆయనకు ఆరోగ్యం బాగలేదు, నా ఆరోగ్యం కూడా బాగలేదన్నా. చిన్న బిడ్డలన్న నాకు చెప్పుడు మాటలేని నేను నష్టపోయానన్నా. నా పరిస్థితి చాలా దీనస్థితిలో ఉందన్నా. జీరోకి వచ్చేసినామన్నా, మేము జీరోకి వచ్చేసినామని ఒక రెండు రోజుల క్రితం ఒక అక్క ఫోన్ చేసి మధ్యాహ్నం పూట ఏడుస్తా ఉంది. నేను మానుకోమన్నా అక్క నిన్ను, లేదన్నా చెప్పుడు మాటలున్నామన్నా, మేము చెప్పుడు మాటలిని మేము ఈ గతి పట్టినామన్నా, మా ఇండ్లు ఎండిపోయిందన్నా అని చెప్తుంది ఆ అక్క. చాలా బాధ అనిపించింది, ఏడుస్తా ఉంది. వాళ్ళ ఆయన తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతా ఉన్నాడంట. అనుభవించే అనుభవించు. రాజన్న కాడికి పోయేటప్పుడు మనం ఎంత చక్కగా ఉన్నాం, ఎంత ఆర్థికంగా దీవించబడ్డాం. ఎప్పుడు చూసినా మన బ్యాంకులో ముప్పై వేలు, ఎప్పుడు ముప్పై వేలకు తక్కువ లేకుండా బ్యాంకు బ్యాలెన్స్ ఎప్పుడు ఉండేటి డబ్బులు. సమృద్ధిగా ఉన్నాం, సస్యశ్యామలంగా ఉన్నాం. ఈరోజు చూడు ఏ గతి పట్టామో అన్నాపయ్య, ఏ గతి పట్టామో చూడు మనము అని చెప్పి ఇంట్లో నుంచే వ్యతిరేకత. వాళ్ళ అత్త అన్నదంట, అమ్మాయి ఒక్కసారి రాజన్న కాడికి నన్ను తీసుకుపోమ్మాయి, మన ఇంటికి పిలువు అమ్మాయి ఒక్కసారి. అసలు ఆ అబ్బాయి కాడికి పోయినప్పుడు ఎంత బాగున్నాం అమ్మాయి మనము. ఆమె వయసులో చాలా పెద్దదిలే ఆ తల్లి. ఎంత బాగున్నాం రాజన్న కాడికి పోయినప్పుడు. ఏందమ్మా ఈరోజు మన పరిస్థితులు. ఇప్పటికి నన్ను మూడు సార్లు ఇంటికి రమ్మని బతిమలాడి పిలిచింది, కానీ నేను వెళ్ళలేదు.
తప్పిపోయిన కుమారుడు వాడికై వాడే రావాల తిరిగి. తండ్రి ఎతకడానికి మాత్రము తండ్రి కాషన్స్ ప్రికాషన్స్ చేశాడు. రేయ్ ఇట్లుంటది బయట పరిస్థితి, లోకం ఇట్లుంటది, లోకస్తులు ఇలా ఉంటారు, తల్లిదండ్రులను మించిన వాళ్ళు ఎవరు లేర్రా బయట అని తండ్రి చెప్పడం వరకే. అర్థమైందా? నాణ్యం పోతే ఆమె వెతికింది, దొరికింది. ఓకే, గొర్రె పోతే వెతికాడు, దొరికింది. కానీ మనిషి వెళ్ళిపోతే వెతకలేదు, వాడికై వాడే బుద్ధి వచ్చినప్పుడు తిరిగి వచ్చాడు. ఏంటి దీనికి దానికి వ్యత్యాసము? ఎందుకు నేను పిలవనని ఎందుకంటున్నా, నేను వెళ్ళనని ఎందుకంటున్నా? గొర్రెకు ప్రాణం ఉంది కానీ ఆత్మ లేదు, నాణ్యముకు జీవం లేదు. కానీ మనిషికి మంచి చెడులు వివేకము ఉంది. ఏది మంచో ఏది చెడో ఆలోచించే వివేక జ్ఞానము ఉంది, బుద్ధి జ్ఞానము ఉంది. కాబట్టి తప్పిపోయినోడు చదవద్దులే, లూకా సువార్త పదహైదవ అధ్యాయం పదిహేడవ వచనంలో అన్నాడు, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద అనేక మంది కూలివాండ్ర కన్నము సమృద్ధిగా ఉంది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను, వెంటనే నేను లేచి వెళ్ళేదనని చెప్పి వాడు తప్పిపోయినోడు తండ్రి దగ్గరికి వచ్చాడా? తండ్రి తప్పిపోయినోడు దగ్గరికి వెళ్ళాడా? చెప్పండి. కాబట్టి నన్ను దిగజార్చొద్దు. దేవుడు బుద్ధి జ్ఞానం ఇచ్చాడు మనిషికి. దేవుని మందిరానికి వస్తే మేమేం కాదనం, తప్పైపోయిందని ఒప్పుకుంటే మేమేం కాదనం. మేము తల్లిదండ్రులు లాంటి వాళ్ళం మీకు. నా పిల్లలు పోవాలి, నా పిల్లలను బాధపరిచే పని నేను చేయను. నన్ను బాధ పెట్టి పోకుండా ఉంటే చాలు, అంతే. నన్ను బాధ పెట్టి పోకుండా ఉంటే చాలు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఇప్పుడు వారి వేర్లు ఎండిపోయినవి. ఎండిపోయేసరికి ఇప్పుడు తండ్రి గుర్తొస్తున్నాడు. రాత్రింబవళ్ళు ప్రార్థనలు చేశా మీతో పాటు వాళ్ళ కొరకు, రాత్రింబవళ్ళు కన్నీరు గార్చా. కొడుకు సావు బతుకుల మధ్యలో ఉంటే, సావు బతుకుల మధ్యలో ఉంటే హాస్పిటలోడు కూడా బతికించకపోతే రాత్రింబవళ్ళు కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే అలా కొడుకు బతికిండు. నీకు ఎప్పుడు ఆపరేషన్ చెయ్యాలన్నా కూడా డాక్టర్ చెప్తే డాక్టర్ కాదు, రెండు రోజుల ముందు చేయించుకో. ప్రభు నాకు చెప్పాడనంటే రెండు రోజుల ముందే ఆపరేషన్ కోసం వెళ్తే ఆ డాక్టర్ అమ్మన్నదంట, అమ్మాయి రెండు రోజులు లేటుకు వచ్చింటే గర్భసంచి పిగిలిపోయేదమ్మాయి, ఎట్నో ముందే వచ్చినవంటే మా పాస్టర్ చెప్తే వచ్చిన మేడం అని చెప్పింది. మూడేండ్లలో మీ అప్పులన్నీ తీరిపోయి మీ వ్యాపారాలు వృద్ధి చెందుతాయి, మూడేండ్లలో మీ రక్త సంబంధాల కంటే మీరు ఒక స్థాయికి వస్తారని చెప్పాను. మూడే మూడు మూడు సంవత్సరాలలో ఒక ఉన్నతమైన మెట్లు ఎక్కారు వాళ్ళు.
నా బిడ్డలు, నా బిడ్డలు, నేను కన్నా మిమ్మల్ని అంతా నేనే బాప్తిస్మం ఇచ్చే వాళ్ళకి. నా బిడ్డలు మీరు, నేను పోగొట్టుకుంటున్నా. నా కడుపున పుట్టిన మీరే అయితే బిడ్డలు. మా అతిశయం మీరే, మా మహిమా కిరణాలు మీరే, రేపు మీరే మా కిరీటాలు పరలోకంలో. మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటా కానీ మిమ్మల్ని పోగొట్టుకునే ప్రసక్తి ఉండదు. మీకై మీరు ఇదల ఇదిలిచ్చుకొని చెయ్యి విదిలిచ్చుకొని వెళ్ళిపోతే మేమేం చేయగలం దానికి? దేవునికి స్తోత్ర. అందుకే అపోస్తుల సహవాసంలో కనిపెట్టుకొని ఉండండి, మీ వేర్లు ఎండిపోకుండా మీరు మంచి ఫలాలు ఫలిస్తారు. ఇంకొక మాట చెప్పి నేను ముగించాను.